ఇది డే ఫోర్ వీడియో. తిరుపతిలో చలి మామూలుగా లేదు. మేము ఉన్న దగ్గర మరీ ఎక్కువగా ఉంది. ఎందుకంటే చుట్టూ చెట్లే ఉన్నాయి. ఎండ ఎక్కడ ఉందా అని వెతుక్కునే పరిస్థితికి వచ్చాం. ఇంకా ఎండలోకి వచ్చిన తర్వాత వీళ్ళ పోజులకి ఏం తక్కువ లేదు. అమ్మ వాళ్ళు అయితే వేడి వేడి టీ తెచ్చుకున్నారు. నిజంగా ఈ చలిలో వేడి వేడి టీ తాగుతుంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. ఇంకా వీళ్ళైతే బూస్ట్ తెచ్చుకున్నారు. నేనైతే తాగను కాబట్టి మా ఆయన నాకు షేర్ చేశాడు. మేమున్నదైతే బస్ స్టాండ్ దగ్గర. ఏం చేయాలో తోచక అందరం మళ్ళీ షాపింగ్కి అయితే వచ్చాం. ఇక్కడ ఉన్నన్ని రోజులు షాపింగే చేసాము. అయినా ఫస్ట్ టైము ఇలా ఎక్కువ రోజులు ఫ్యామిలీతో ఉండటము. చిన్నప్పుడు అయితే సేవకి వెళ్ళేటప్పుడు ఉన్నాము అమ్మతోటి. మళ్ళీ ఇప్పుడు ఇలా ఉన్నాము ఎక్కువ రోజులు. మా పని మాదైతే దాని పని దాందే. దానికి కొనలేదని అలిగి వాళ్ళ నాన్న జోబులో చేయి పెట్టి మరీ డబ్బులు తెచ్చుకుంటుంది. ఇంక ఈ వీడియో అయితే నింతే. నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను ఏం చేసాం, ఇంకెక్కడెక్కడికి వెళ్ళామనేది. నా వీడియో నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.